మిరపలో బొబ్బర తెగులు నష్టపోతున్న రైతులు అంటూ గుంటూరు అమరావతి ఎడిషన్లో ఈనాడులో ఒక వార్త వచ్చింది మంగళవారం. అదేంటో చూద్దాం ఇప్పుడు. ఈ వార్త ఎందుకు చదువుతున్నా అంటే బొబ్బర తెగులు అనేది ఎప్పటి నుంచో ఉండదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ దిగుబడులు ఎలా ఉన్నాయి ఏంటనే ప్రస్తావన ఉంది. అదేవిధంగా గుంటూరులో పంటలకు సంబంధించిన సమాచారం రావటం అనేది బాగా తక్కువ. అందుకే ఈ వార్తను సెలెక్ట్ చేశాను. వార్తలోకి వెళ్దాం. న్యూస్ టుడే మేడికొండూరు ఫిరంగిపురం గ్రామీణం. గుంటూరు జిల్లా పరిధిలో బొబ్బర తెగులు మిర్చి రైతుల నడ్డి విరుస్తుంది. వ్యాధి సోకిన తోటలు దెబ్బతినడంతో అన్నదాతలు నష్టాల బాట పడుతున్నారు. ఆకు ముడుచుకొని పోయి మొక్కలు మోడువారుతున్నాయి. ఎన్ని రకాల మందులు పిచికారీ చేసినా ఫలితం దక్కడం లేదు. చేతికి అంది వచ్చిన పంట పాడైపోతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏటా ఇదే తంతు. వాతావరణంలో మార్పులు రావడంతో తెగుళ్ళు, అకాల వర్షాలు, సాగునీరు అందకపోవటం, పెట్టుబడి పెరగటం, కౌలు, కూలీ అధికంగా ఉండటం, ఆశించినంత రేటు దక్కకపోవటం తదితర కారణాలతో ఏటా రైతులు నష్టపోతున్నారు. ఈ ఏడాది అయినా బాగుంటుందని కొండంత ఆశతో మిర్చి సాగు చేశారు. నెల రోజుల కిందట తామర పురుగు ఆశించింది. పురుగు రసం పీల్చడంతో పూత పిందె రాలిపోయింది. దీంతో కొత్తగా కాపు రావడం లేదు. చెట్టుకున్న కాయలు సైతం గిడసబారిపోతున్నాయి. దిగుబడులు పడిపోతున్నాయి. గతేడాది పంట కాలువలకు నీరు విడుదల చేయకపోవడంతో ఎండిపోయింది. కొందరు రైతులు చేలోనే పంట వదిలేశారు. జిల్లాలోని పదమూడు మండలాల్లో పదిహేడు వేల రెండు వందల యాభై ఎకరాల్లో ప్రస్తుతం మిరప పంట సాగు చేశారు. ఎకరాకు పదిహేను క్వింటాలే వెంకటేష్ కౌలు రైతు. ఒక్కో ఎకరం పదిహేను వేలు చొప్పున నాలుగు ఎకరాలు కౌలుకు తీసుకున్నా. మిరప తోట వేసా. తొలుత బాగానే ఉంది. నెల రోజుల కిందట తామర పురుగు వచ్చింది. ఎన్ని మందులు పిచికారీ చేసినా తగ్గడం లేదు. మొత్తంగా లక్షన్నర వ్యయమైంది. ఇంకా మరో యాభై వేలు దాకా అవుతుంది. ఎకరానికి సగటున పదిహేను క్వింటాళ్ళు మాత్రమే దిగుబడి వస్తుందని అంచనా వేస్తున్నామని ఆయన చెప్పారు. అప్పులే ఉన్నాయి అంటున్నాడు శివబాబు రైతు. ఏడెకరాల్లో మిర్చి సాగు చేశా. ఎకరాకి లక్షన్నర పెట్టుబడి పెట్టా. తామర పురుగు రావడంతో తోట దెబ్బతింది. పూత పిందె రాలిపోయింది. చెట్టుకున్న కాయలు పొడవు రావట్లేదు. ఎకరాకు ఐదు నుంచి పది క్వింటాళ్ల దాకా దిగుబడి తగ్గుతుంది. దీంతో దీనికి తోడు ధర కూడా ఆశాజనకంగా లేకపోవడంతో నష్టాలు ఖాయంగా కనిపిస్తుంది.